ఇచ్చిన మాట ప్రకారం రేవంత్ రెడ్డి గవర్నమెంట్ కొత్త పెన్షన్లను వెంటనే వర్ధిల్లాలి. రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వెంటనే పెన్షన్లను పెంచాలి. రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఇచ్చిన హామీ 4000 ఉన్న పెన్షన్ 6000 చేయాలి. 2000 ఉన్న పెన్షన్ 4000 చేయాలి. ఇచ్చిన మాట ప్రకారం కొత్త పెన్షన్లు మంజూరు చేయాలి. వెంటనే 4000 ఉన్న పెన్షన్ 6000 పెంచాలి. పెన్షన్ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్లను వెంటనే, రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్లను వెంటనే ఆసరా పెన్షన్దారుల ఐక్యత. రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్లను వెంటనే. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. కొత్త పెన్షన్లను వెంటనే ఆసరా పెన్షన్దారుల ఐక్యత, ఈడీ పెన్షన్దారుల ఐక్యత, వృద్ధాప్య పెన్షన్దారుల ఐక్యత. ఎంఆర్పిఓ గవర్నమెంట్ వెంటనే పెన్షన్లను ఇచ్చిన మాట ప్రకారం రేవంత్ రెడ్డి గవర్నమెంట్ పెన్షన్లను వెంటనే ఇచ్చిన మాట ప్రకారం రేవంత్ రెడ్డి గవర్నమెంట్ కొత్త పెన్షన్లను వెంటనే ఇచ్చిన మాట ప్రకారం రేవంత్ రెడ్డి గవర్నమెంట్.
ఈ మంది వస్తలేరు అసలు. రా బాబు, వెనకకు రా, తీసుకో బాబు.
సార్ తీసేసుకో. ఏ సంజు పక్క
ఎంఆర్పిఎస్ ఉద్యమంలో మీరు ఒక మండల
తీసేసుకో, సార్కి ఇచ్చేయరు, సార్కి ఇచ్చేయరు అది.
మీకు విన్నవించుకునేది ఏంటంటే, ఏదైతే రేవంత్ రెడ్డి గవర్నమెంట్ 2023లో ఇచ్చిన చేస్తలేవు, వికలాంగులకు పెన్షన్ మంజూరు చేస్తలేవు, ఉన్న పెన్షన్లు వేస్తలేవు.
ఆగని ఎవరకు.
కాబట్టి ఉద్యమం స్టార్ట్ అవుతుంది. దీనికి రేవంత్ రెడ్డి గవర్నమెంట్ బాధ్యత వహిస్తుంది. మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో ఉద్యమం నడుస్తుంది. కాబట్టి దయచేసి గవర్నమెంట్ ఒకటే విన్నవిస్తున్నాం, మీరు వెంటనే ఈ నెల నుంచి పెన్షన్లు పెంచండి. పెన్షన్లు పెంచి పేద ప్రజలను కాపాడండి. కోట్ల కోట్లు కుమ్మరిస్తున్నారు ఎక్కడో అక్కడ ప్రాజెక్టుల పేరు మీద. మరి పెన్షన్దారుల మీద ఇంత చిన్న చూపు మీకు ఎందుకు? ఈ చిన్న చూపు చూస్తే మాత్రం భవిష్యత్తులో కాంగ్రెస్ మనుగడ అవుతుంది. కాబట్టి వెంటనే రేవంత్ రెడ్డి గవర్నమెంట్ తేరుకొని పెన్షన్లను వెంటనే పెంచాలా. పెన్షన్లు పెంచకుంటే ఉద్యమం స్టార్ట్ అవుతుందని తెలియజేసుకుంటూ వచ్చిన అక్క చెల్లెళ్ళు ఎందుకంటే ఈరోజు మీరే ఇచ్చిర్రు, కాంగ్రెస్ ప్రభుత్వమే ఇచ్చింది హామీ. మీరు గతం తీసుకుంటే ఇచ్చిన హామీలు ఉన్నాయి. హామీలో మా అక్క చెల్లెళ్లకు 2000 రూపాయల నుంచి 4000 ఇస్తాను, కొత్త పెన్షన్లు ఇస్తాను. 2 సంవత్సరాలు అవుతుంది, కొత్త పెన్షన్లు ఎవరికి ఇస్తారు? అర్హులైన బీడీ కార్మికుల మా అక్క చెల్లెళ్ళు ఎంతో మంది పెన్షన్ల కోసం ఎదురు చూస్తుర్రు. ఇప్పటి కొత్త పెన్షన్ ఒక్కటి ఇయ్యలేవు. మరి ఇచ్చిన పెన్షన్లు ఏదైతే గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చిన పెన్షన్లను నడిపిస్తున్నావు తప్ప కొత్త పెన్షన్లు ఇస్తలేవు, ఇచ్చిన పెన్షన్లను మళ్ళా రెట్టింపు చేస్తలేవు. మరి ఈ హామీని వెంటనే నెరవేర్చుకోవాలా? ఒక్కవేళ నెరవేర్చుకోకుంటే రాబోయే తరాల, రాబోయే కాలంలో మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో మహోన్నత ఉద్యమం మొదలవుతుంది. ఆ ఉద్యమంకి పూర్తి బాధ్యత కాంగ్రెస్ గవర్నమెంట్, రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వహిస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో గిట్లా మీరు గిట్లా ఆసరా పెన్షన్దారుల పైన చిన్న చూపు చూసినట్లయితే మాత్రం ఎమ్మార్పీఎస్ ఊరుకోదు. వెంటనే ఆసరా పెన్షన్దారుల పెన్షన్ ఇచ్చిన మాట ప్రకారం పెంచాలా, కొత్త పెన్షన్లను వెంటనే మంజూరు చేయాలి అక్క చెల్లెళ్లకు, వృద్ధాప్యులకు. ఎందుకంటే కొడుకులు తిండి పెట్టకుంటే అమ్మలక్కలు పెన్షన్ల గురించి చూస్తారు. గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఆసరా పెన్షన్దారుల ఐక్యత అంటే బీడీ కార్మికులు కావచ్చు, వృద్ధాప్య పెన్షన్దారులు కావచ్చు, వికలాంగుల పెన్షన్లు కావచ్చు, ఏదైతే రేవంత్ రెడ్డి గవర్నమెంట్ 2003లో నవంబర్లో ఎలక్షన్లకు పోయే ముందు వృద్ధాప్య పెన్షన్లను 2000 నుంచి 4000 చేస్తామని, అలాగే బీడీ కార్మికుల అక్క చెల్లెళ్లను 2000 నుంచి 4000 చేస్తామని, అలాగే వికలాంగుల పెన్షన్ ఏదైతే ఉందో 4,000 నుంచి 6,000 చేస్తామని, అలాగే పూర్తిగా కండరాల క్షీణత ఉన్నటువంటి వ్యక్తులకు 15,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఎన్నికల ముందు హామీ ఇచ్చింది. ఆ హామీ ఇచ్చి ఇప్పటికీ 2 సంవత్సరాలు, దాదాపు ఇంకొక నెల అయితే 2 సంవత్సరాలు గడుస్తుంది. కానీ ఇప్పటికీ మన అక్క చెల్లెళ్ళ మీద, అవ్వాల మీద రేవంత్ రెడ్డి గవర్నమెంట్కు ఎలాంటి అసలు చిన్న చూపు ఉన్నది. ఎందుకంటే వీళ్ళు ఓటేస్తేనే గెలిచినటువంటి government Congress government, Revanth Reddy government ఎన్నో హామీలు నెరవేరుస్తుంది. కానీ ఈ ఆసరా పెన్షన్దారులను మాత్రం మూలకు పడేసింది. ఈ విషయంలో ప్రతిపక్షాలు బీఆర్ఎస్ కావచ్చు, టీడీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఎవ్వరు కూడా స్పందిస్తలేరు ఈ 2 సంవత్సరాల నుంచి. కేవలం ఉద్యమం మాత్రమే మా గౌరవశ్రీ డాక్టర్ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు మాత్రమే దీన్ని ముందుకు తీసుకెళ్లి, కేవలం మాదిగ జాతిలో లేరు, ఎస్సీలో ఉన్నారు, బీసీలో ఉన్నారు, ఓసీలో ఉన్నారు, బ్రాహ్మణ్స్ ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, వీళ్ళందరికీ పెన్షన్లు పెంచాలా, పెంచకుంటే నేను ఒక ఉద్యమాన్ని తయారు చేస్తా అని చెప్పేసి ఆయన ఉద్యమాన్ని తయారు చేసిండు. ఆయన ఉద్యమంలోని భాగంగా మేము ఈ రోజు ఎంఆర్పిఎస్ లో పనిచేస్తున్నాం. మేము అక్కలను, అవ్వలను, చెల్లెళ్లను, అందరి చేయూత పెన్షన్దారులను పట్టుకొని ఈ రోజు ఎంఆర్ఓ ఆఫీస్ ముట్టడికి వచ్చినాం. దీని ఉద్దేశం ఒకటే, ఇక్కడ రాజకీయం లేదు, మేము రాజకీయంలో పోటీ చేస్తున్నాం.